సో ఇది వచ్చేసి complete maroon colour with cream colour border. అసలు శారీ చూడండి ఎంత బాగుందో. నేను ఇట్లా చూపిస్తుంటే కూడా ఎంత బాగుందో శారీ లుక్ అనేది మీకు అర్థమైపోతూ ఉండాలి. సో మొత్తం కూడా వర్టికల్ జెరీ లైన్స్ అనేది హాఫ్ శారీ ఉంటుంది, రిమైనింగ్ హాఫ్ అంతా ప్లెయిన్ ఉంటుంది. బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా మనకి చక్కగా బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట హెవీ వీవింగ్ తోని. రిచ్ పళ్ళు, పళ్ళు అంతా కూడా క్రీమ్ కలర్ పళ్ళు ఉంటుంది with nice meenakari and blouse. Blouse కూడా చూడండి చాలా చాలా బాగుందన్నమాట. బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి చక్కగా కడీ బార్డర్ కూడా ఇచ్చారు. అసలు శారీ డిజైన్ అయితే మాత్రం చాలా నీట్గా ఉందన్నమాట, మిస్ చేసుకోవద్దు. That pleats పెట్టుకునే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది శారీ అనేది. సో గ్రాబ్స్. సో మంచి రెడ్ కలర్కి క్రీమ్ కలర్ సాటిన్ బార్డర్ అండి. బ్యూటిఫుల్ షేడ్ అసలుకి చూడండి ఎంత బాగుందో. బ్రైటర్ రెడ్ కలర్కి gold colour, pink and greens ఇట్లా మల్టీ కలర్స్ యూస్ చేస్తూ శారీ అంతా కూడా హెవీ వీవింగ్లో బుటీస్ వచ్చింది. అండ్ బార్డర్స్ చూడండి కంప్లీట్ సాటిన్ బార్డర్స్ అన్నమాట. సో ఇక్కడ మీకు సాటిన్ బార్డర్లో గమనించినట్లయితే క్రీమ్ కలర్ మీద కొంచెం రెడ్ కలర్ అనేది డై అయిందండి. సో క్రీమ్ మనకి ఇది బేస్ కలర్ వచ్చేసి క్రీమే ఉంటుంది. క్రీమ్ కలర్కి బాడీ మాత్రం డైయింగ్ అనేది రెడ్ కలర్తో ఇచ్చేసి బార్డర్స్కి ఇవ్వలేదన్నమాట. సో అలాంటి టైంలో ఏమవుతుందంటే ఇది మరీ లైట్ కలర్ కాబట్టి రెడ్ కలర్ అనేది కొంచెం డైయింగ్ బయటకు వస్తుందండి. అంతే అంతేగాని మాకు ఇట్లా వచ్చింది అట్లా వచ్చింది అనేది అయితే అనొద్దు. ఇవి కూడా మల్టిపుల్స్ ఉన్నాయి. సో నేను చూపించిన శారీకి కొంచెమే ఉంది కదా, మాకు ఇచ్చిన శారీకి ఎక్కువ ఉంది అనేసి అయితే చాలా మంది సారీ చాలా మంది అడుగుతున్నారు అనమాట. సో ప్లీజ్ అండి, అది డై చేసే ప్రాసెస్లో కొంచెం ఒక లైన్ అనేది అటు ఇటు అవుతుంది కాబట్టి అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. సో పళ్ళు ఇది వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. మల్టిపుల్స్ ఉన్నాయి, గ్రాబ్స్. సో మంచి కలర్ కాంబినేషన్ అండి. డార్క్ వైలెట్ కలర్కి క్రీమ్ కలర్ అనమాట. So you can see the saree. బాడీలో కూడా మనకి చక్కగా meenakari threads and gold colour జరీతో హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా క్రీమ్ కలర్ బార్డర్ విత్ కడీ బార్డర్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా కడీ బార్డర్ ఉంటుంది. పళ్ళు అనేది రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ if in case మనం కావాలి అన్నా ఈ బుటీస్ ఇట్లనే ఉంచేసుకొని చక్కగా శారీలో ఇచ్చిన మీనాకారి థ్రెడ్స్తో సింపుల్ not కానీ ఏమన్నా కడ్దాన బీడ్ కానీ పెట్టించుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకొంచెం గ్రాండ్ లుకింగ్ వస్తుంది. So this the complete look of the saree అండి. That too multiple pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. అసలు చినియా పట్టులో ఎన్ని కలర్స్ తెప్పిస్తున్నా కూడా మళ్ళీ అడుగుతూనే ఉన్నారనమాట. So again we restock some sarees with new catalogue అండి. శారీ చూడండి, రెడ్ కలర్. శ్రావణ మాసం అయితే అసలుకి రెడ్స్ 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 అని ఎన్ని కలెక్షన్ రెడ్స్లో తెప్పించామోనండి. అట్లానే అన్ని తెప్పించినా కూడా అగైన్ ఇంకా కూడా అడుగుతూనే ఉన్నారు. వెళ్ళిపోయే వెళ్ళిపోతా ఉన్నాయి, వచ్చే వస్తూనే ఉన్నాయి అన్నమాట. సో మిస్ చేసుకోవద్దు. చినియా పట్టు, సెమీ చినియా పట్టు వస్తుంది. బాడీ ఆఫ్ the sari కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి అండ్ ఈజీ టు డ్రేప్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా చక్కగా వీవింగ్ బార్డర్స్ అండి. మంచి బాటిల్ గ్రీన్ కలర్తో వీవింగ్ బార్డర్ ఇచ్చారు. సో పళ్ళు అనేది మనకి సెల్ఫ్ కలర్లోనే తీసుకున్నారండి. So dark shade of maroon లాగా ఇచ్చారనమాట. So green and maroon red mixing లో మెరూన్ షేడ్ ఇచ్చారు. సేమ్ బ్లౌజ్ కూడా కల్నేత టోన్లోనే వచ్చింది అండ్ హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఉంటాయి. ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. So grab soon.
One more beautiful colour combination అండి. డార్క్ వైలెట్ కలర్కి satin border, cream colour satin border తీసుకున్నారు. సో చూడొచ్చు, చాలా బాగుంటుందండి శారీ అయితే. కంప్లీట్గా కూడా మనకి ప్రీమియం క్వాలిటీ సాటిన్స్ అన్నమాట. సాటిన్ బార్డర్స్ వస్తాయి, రా మ్యాంగో శారీస్. సో చూడొచ్చు, ఇది కూడా మనకి డార్క్ వైలెట్ కలర్ అవటం వల్ల మనకి ఈ జెరీ అనేది చాలా నీట్గా ఎలివేట్ అవుతూ వస్తుంది. షోల్డర్ సైడ్ వచ్చేసి సింపుల్ బార్డర్ అండి. కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్లో సింపుల్ బార్డర్ ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి ఇట్లాగా సాటిన్ బార్డర్ మీద ఎలిఫెంట్ మోటివ్ ఉంటుంది, ఫాలోడ్ బై the peacock వీవింగ్లో వస్తుంది అనమాట. సో ఎవ్రీ కలర్ వచ్చేసి టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు శారీస్ అయితే. సో మనకి రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా క్రీమ్ కలర్ బ్లౌజ్ ఉంటుంది విత్ బార్డర్ వస్తుంది అనమాట. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకి మంచి రెడ్ కలర్కి క్రీమ్ కలర్ బార్డర్ తీసుకున్నారు. సో మనకి ఎవ్రీ సింగిల్ కలర్ వచ్చేసి టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. మనకి డిజైన్స్ కూడా అన్ని సేమ్ ప్యాటర్న్ అండి, మొత్తం కూడా అన్ని డిజైన్స్ కూడా సేమ్ వస్తుంది, ఓన్లీ కలర్ వచ్చేసి మారుతూ ఉంటుంది. సో ఇది చూడొచ్చు, మంచి రెడ్ కలర్కి cream colour, that two borders కూడా బ్యూటిఫుల్ ఉన్నాయి. బార్డర్ ఆఫ్ the sari కూడా చూడొచ్చు, చాలా నీట్గా ఉంటుంది. అసలు శారీ అంతా కూడా మనకి చాలా నీట్ షైనింగ్ ఉంటుందండి. You can see the saree fabric. And మనకి కింద బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. మనకి కంప్లీట్గా కూడా క్రాస్ లైన్స్ తీసుకొని వీవింగ్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా క్రీమ్ కలర్ విత్ బార్డర్ ఉంటుంది అనమాట. So this is the complete look of the saree and grabs. So ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. డార్క్ పెసరపచ్చ గ్రీన్ కలర్ కి మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ తీసుకున్నారు. సేమ్ చినియా పట్టు వస్తుందండి, సెమీ చినియా పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. సో త్రూ అవుట్ the sari చూడొచ్చు, హెవీ వీవింగ్ ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ హెవీ లుకింగ్ శారీస్ అండి, అంతా కూడా చాలా హెవీ లుకింగ్ ఉంటుంది. మొత్తం కూడా వీవింగ్ లోనే వస్తుందండి శారీ అనేది. దట్టు మనకి బార్డర్ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, డార్క్ మెజెంటా కలర్ తీసుకున్నారు. సో షోల్డర్ సైడ్ వచ్చేసి సింపుల్ బార్డర్ ఉంటుంది, కింద బార్డర్ వచ్చేసి medium size border with complete గా కూడా వీవింగ్ లో వస్తుంది. సో this the rich పళ్ళు ఉంటుంది మనకి, కల్నేత టోన్లో పళ్ళు అండ్ సేమ్ ప్యాటర్న్ లో బ్లౌజ్ కూడా ఉంటుంది అనమాట. సో మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ప్రైసింగ్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైసింగ్ అనమాట. So grab soon and thank you. So Paithani శారీస్లో టిష్యూ ఆర్గన్జా శారీస్ తెప్పించామండి. సో లిటరలీ ఇవి అయితే మాత్రం సూపర్ క్వాలిటీ ఉన్నాయి. దట్టు మనకి పైతనీ బార్డర్స్ కానీ బ్లౌజ్ కూడా మనకి చాలా నీట్గా వచ్చిందండి. సో నేనైతే ఒక్కసారి మీకు complete look of the saree చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా మల్టిపుల్స్ ఉన్నాయి అన్నమాట శారీస్ అయితే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఎల్లో విత్ లోటస్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు. అసలు టూ సైడ్స్ కూడా మనకి పైతనీ బార్డర్స్ చూడండి ఎంత చక్కగా హెవీ బార్డర్స్ వచ్చేసినాయి. అట్ the same time మనకి పైతనీ పళ్ళు ఉంటుంది విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ వచ్చేసినాయి అనమాట. బ్లౌజ్ కూడా మనకి చాలా చాలా నీట్గా ఇచ్చారండి. రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది విత్ హ్యాండ్స్కి బార్డర్ తీసుకున్నారు. అగైన్ మనకి రెడ్ కలర్ మీద చూడండి శారీలో ఏదైతే లోటస్ బుటీ ఉందో సేమ్ లోటస్ బుటీ హ్యాండ్స్కి కూడా తీసుకున్నారనమాట. సో చూస్తున్నారు కదా, this the complete look of the saree. Multiples ఉన్నాయి, గ్రాబ్స్.
So one more nice saree in maroon red కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ ఇచ్చారనమాట. బార్డర్ బ్లౌజ్ పళ్ళు అనేది కాంట్రాస్ట్లో వస్తాయి. సో ఇదే శారీ చినియా పట్టులో టూ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి స్ట్రాబెరీ ప్యాటర్న్లో ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. సో బార్డర్స్ కూడా చూడండి, మస్టర్డ్ ఎల్లో కలర్లో హెవీ వీవింగ్లో వస్తుంది. సెమీ చినియా పట్టు అండి, మంచి గ్రాండ్ లుకింగ్ అండ్ పార్టీస్కి చాలా చాలా బాగుండే శారీస్. మనకి పళ్ళు కూడా ఈ maroon colour and yellow colour mix-up అయినప్పుడు ఒకలాంటి రెడ్డిష్ ఎల్లో వస్తుంది కదా, ఆ కలర్తో మనకి పళ్ళు అనేది ఇచ్చారు. బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి, బ్రొకేట్ బ్లౌజ్, హ్యాండ్స్కి అగైన్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. Multiple pieces ready to dispatch ఉన్నాయి. గ్రాబ్స్. సో నిన్న పెట్టిన సెమీ కంచిపట్టు శారీస్ అయితే కంప్లీట్ క్లియర్ స్వీప్ అయిపోయినాయి అండి. సో ఇవి నేను నిన్న కూడా చెప్పాను అనమాట. ఇది పవర్ లూమ్లోనే మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అని చెప్పేసి అయితే చెప్పాను అనమాట. శారీ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా మనకి గ్రీన్ కలర్ కాన్సెప్ట్తో ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి రామా బ్లూ కలర్లో బార్డర్స్. అసలు బార్డర్లో కూడా మీరు ఎలిఫెంట్ డిజైన్ ఉంది చూసారా, ఎంత నీట్గా ఉందో డిజైన్ అనేది. కంప్లీట్ అంటే కంప్లీట్ నీట్ డిజైన్ ఇచ్చేసారు. శారీ అంతా టిష్యూ బేసిస్ మీద వస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే, కంప్లీట్గా లైట్ వెయిట్ వచ్చిందనమాట. పళ్ళు కూడా బ్లూ కలర్లోనే టిష్యూ అండి, కంప్లీట్ సిల్వర్ కలర్ జరీతో హైలైట్ చేశారు పళ్ళు అనేది. బ్లౌజ్ కూడా మనకి లెహేరియా ప్యాటర్న్ ఉంటుంది. బట్ బ్లౌజ్ లో కూడా మనకి బార్డర్ లో హ్యాండ్స్ కి ఇచ్చారు, కానీ మనకి శారీలో ఎట్లయితే మీనాకారి ఇచ్చారో ఆ మీనాకారి లేకుండా బ్లౌజ్ లో అయితే హైలైట్ చేశారండి. So this the complete look. So one more beautiful saree అండి. ఇది కూడా వన్ గ్రామ్ టిష్యూలో లైట్ గ్రీన్ కలర్ కి dark bottle green colour combinations ఇచ్చారనమాట. కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. శారీస్ కూడా అండి ఫ్యాబ్రిక్ అయితే టూ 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 గుడ్ ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ గ్యారంటీ అయితే మేము ఇస్తాము, ఖచ్చితంగా ఇస్తామన్నమాట. ఇన్ పర్సన్ అయితే నేను ఇస్తానండి, లిటరల్లీ అంత బాగున్నాయి అనమాట శారీస్. చూడండి, మీకు వన్ గ్రామ్ టిష్యూలో సింగిల్ లేయర్ వేసుకోవాలి, స్టెప్స్ పెట్టుకోవాలి అన్నా కూడా చాలా బాగుంటాయి. లైక్ సెలబ్రిటీ లుక్ ఉంటుందండి మనకి. ఈ పర్టికులర్ కాంబినేషన్లో మీరు ప్రింట్రెస్ట్లో అమలా గారు కట్టుకున్న కాంబినేషన్ ఉంటుందన్నమాట. The best ever combination అని చెప్పచ్చు. దట్టు చూడండి, గ్రాండ్ లుకింగ్లో మంచి కాంబినేషన్ విత్ హెవీ లుకింగ్ ఉంటుందన్నమాట. నైట్ పార్టీస్కి కానీ ఇలా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి, గ్రీన్ కలర్తోని కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. So I just show you the blouse. Yeah, this the beautiful blouse with హ్యాండ్స్కి వచ్చేసి చక్కగా బార్డర్ తీసుకొని హైలైట్ చేశారండి. So this the complete look of the saree and grabs.
So మనము beautiful saree in Kota sarees, Kota silk అండి. సో స్కై బ్లూ కలర్కి బేబీ పింక్ కలర్తో మనకి బార్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి కంప్లీట్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా చూడండి, మనకి ఎంబ్రాయిడరీ బుటీ తీసుకున్నారు. అట్ the same time మనకి ఇదంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీతో వస్తుంది. టూ సైడ్స్ వచ్చేసి మనకి పైతనీ ప్యాటర్న్ ఆఫ్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ పళ్ళు కూడా మనకి రన్నింగ్ పళ్ళునే ఉంటుందండి. సో బ్లౌజ్ కూడా చాలా బాగుందన్నమాట. వర్టికల్ జెరీ లైన్స్ తీసుకొని బేబీ పింక్ కలర్తో హైలైట్ చేశారు. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నానండి, జస్ట్ have look.
So one more beautiful saree అండి. అసలు శారీ అయితే చాలా చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మంచి బ్రైట్ వర్షన్ ఆఫ్ ఆరెంజ్ కలర్లో తీసుకొని హైలైట్ చేసాము. And coming to the complete look of the saree చూపిస్తాను, జస్ట్ have look. చూడండి, this the complete look of the saree. So ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి కైండ్ ఆఫ్ జార్జెట్ రామాంగో మిక్సింగ్లో ఉందండి. సెమీగా వస్తుంది అనమాట, బెనారసి రామాంగో లాగా ఉంటుంది. సో శారీ మొత్తం కూడా చక్కగా చిన్న చిన్న రౌండ్ మోటివ్స్లో పికాక్స్ విత్ మీనాకారి వస్తుంది. సో ఇదంతా మనకి baby pink, yellow and then green colour, three colour కాంబినేషన్స్ని use చేస్తూ మీనాకారి హైలైట్ చేశారు. సో ఈ ఆరెంజ్ కూడా మనకి కల్నేత టోన్లో ఆరెంజ్ కలర్ హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి medium size border with heavy weaving వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్ అండి. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్. అసలు బ్లౌజ్ అయితే contrast violet colour with beautiful zari motifs and border ఇచ్చేసారనమాట. చాలా చాలా బాగుంది sari. And one more thing, క్వాంటిటీలో ఉందండి. Fifteen sarees ready to dispatch ఉన్నాయి. So not more than fifteen అండి, ఫిఫ్టీన్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So this the complete look of the saree and grab. So thank you. So mashru సాటిన్స్లో last time మనం ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్స్ విత్ చెక్స్ తీసుకొచ్చినప్పుడు చాలా మంది ఎంక్వైరీస్ చేశారండి. After so much of gap, so multiple pieces అడిగాం కాబట్టి మనకి వీవర్ అనేది చాలా గ్యాప్ ఇచ్చారనమాట. సో ఈసారి ఏం చేసాము, మాకు గ్యాప్ వచ్చినా పర్లేదు బట్ మల్టిపుల్ పీసెస్ కావాలి అనేసరికి ఈచ్ శారీ వచ్చేసి ఫైవ్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. అండ్ హ్యాండ్ పిక్ చేసామండి. ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా హ్యాండ్ పిక్ చేసిన కలర్స్ అనమాట. So you can see the saree, మంచి గ్రీన్ కలర్కి wine colour border with nice checks వస్తుంది. శారీ అంతా కూడా హెవీ చెక్స్ ఉంటుంది. ప్రీమియం మష్రూ సాటిన్ అండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. రిచ్ పళ్ళు ఉంటుంది వైన్ కలర్ షేడ్లో విత్ నైస్ గోల్డెన్ కలర్ జరీతో పళ్ళు ఇచ్చేసారు. And coming to the blouse, so blouse కూడా చాలా బాగుందండి. You can see the మూంగా పట్టు బ్లౌజ్ ఇచ్చేసారు విత్ ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారనమాట. So this the complete look of the saree and grabs.